సో నిన్న మనం సార్ వైరాగ్యం లేదు, ప్రేమ అన్నది లేదు, చావు అన్నది లేదు చెప్తూ ప్రేమ అన్నది లేదు అని చెప్పడానికి ఒక ఉదాహరణ చెప్పారు. ఏంటంటే ఉపనిషత్తుల్లో యజ్ఞవల్కుడు ఒక శ్లోకం చెప్తారనమాట తన భార్యకు. అదేంటంటే ఒక పురుషుడు ఒక పెళ్లి చేసుకున్నాడంటే అది స్త్రీ కోసం కాదు, తన కోసం తాను పెళ్లి చేసుకుంటాడు. అలాగే ఒక స్త్రీ పెళ్లి చేసుకుందంటే తన కోసం తాను పెళ్లి చేసుకుంటుంది కానీ పురుషుడి కోసం కాదు. అంటే ప్రతి ఒక్కరు తమ వైపు నుంచి ఆలోచిస్తారు, తమకు కావాల్సింది ఆలోచిస్తారు కానీ ఇతరుల కోసము అని ఎవరు చేయరు. ఇక్కడ ప్రేమ అన్నది లేదు, ప్రతి ఒక్కరు తమ కోసం తాము చేసుకుంటారు. పిల్లలు కూడా పెద్దగయ్యాక మమ్మల్ని చూసుకుంటారనే ఉద్దేశంతో పిల్లల్ని కంటారే కానీ ప్రేమ అన్నది లేదు అని చెప్పడానికి సారే ఈ శ్లోకాన్ని తీసుకోవడం జరిగింది ఉపనిషత్తుల నుండి. సో సార్ ఏం చెప్పారంటే ప్రేమ అన్నది లేదు, కానీ వ్యాపార సంబంధాలు ఉన్నాయి, నాటకీయ రచనలు ఉన్నాయి. ప్రేమ అన్నది సరికాని పర్సెప్షన్, రాంగ్ పర్సెప్షన్, రాంగ్గా చూడడం. సో చిన్నప్పటి నుంచి ఉన్న బ్రెయిన్ వాష్ ని, చిన్నప్పటి నుంచి మనం ఒక బ్రెయిన్ వాష్ తీసుకున్నాం. వైరాగ్యం ఉంది, ప్రేమ ఉంది, చావు అనేది ఉంది, ఇవన్నీ వింటూ వచ్చాం. కానీ ఇప్పుడు పిరమిడ్ సొసైటీ PSSM ఏం చేస్తుందంటే ఆ బ్రెయిన్ వాష్ ని కడిగేస్తుంది, రీవాష్ చేస్తుంది. సో మా అమ్మ చనిపోయింది అంటే చావు అన్నదే లేదు, ఇంకా చనిపోవడం అనేది ఎక్కడ? సో తోటివాడిని ప్రేమించడం కాదు, వీలైతే సహాయం చెయ్యి. అరిషడ్ వర్గాల గురించి నెక్స్ట్ క్వశ్చన్ అడిగితే అరిషడ్ వర్గాలు అన్నవి లేవు. మనం ఎప్పుడు ఈ 3 గుణాల గురించి మాట్లాడతాము. తమో గుణం రేపు చేద్దామని తమో గుణం ఉండకూడదు, నేను నాది అనే రజోగుణం ఉండకూడదు, ఇతరులకు ఓవర్గా హెల్ప్ చేసే సాత్విక గుణం ఉండకూడదు. సారు ఈ 3 గుణాలు ఉండకూడదు అని చెప్తారే కానీ అరిషడ్ వర్గాలు అంటే కామ, క్రోధ. సో ఒకసారి సారు కర్ణాటక ఆదోని నుంచి కర్ణాటకకి వెళ్ళారు, సిరుగుంపాల. అక్కడ కూడా సారు ఇదే కాన్సెప్ట్ చెప్పడం జరిగింది. అరిషడ్ వర్గాలు అన్నవి లేవు, గుణాల్ని త్రిగుణాతీతులు కావాలి, 3 గుణాల్ని దాటాలే కానీ అరిషడ్ వర్గాలు లేవు.
సో అవసరం ఇప్పుడు ఏదైతే అరిషడ్ వర్గాలు 6 శత్రువులు అని చెప్తారో సార్ ఏమంటారంటే ఆ 6 గుణాలు కూడా, 6 క్వాలిటీస్ కూడా, 6 ఎమోషన్స్ కూడా అవసరమైనప్పుడు ఉపయోగపడేవి. కోపం ఒకరిని ఇప్పుడు ఒక సార్ కోపం ఎందుకు ప్రదర్శిస్తారంటే ఒక పెద్ద గ్రూపు వేలాది మందిని కంట్రోల్లో ఉంచాలంటే అక్కడ కోపం నటించాల్సి వస్తుంది. సార్ కోపాన్ని భయపడి ఎంతో మంది పిరమిడ్ మాస్టర్లు తమని తాము అద్భుతంగా సరి చేసుకున్నారు. రాంగ్ గా ఉంటే సారు కోపడతారు అని ఆ మాటని సరి చేసుకున్నారు. రాంగ్ గా మాట్లాడితే సార్ ఇస్తారని. సో సారు కోపం వలన ఎంతో మంది పిరమిడ్ మాస్టర్లు సరిగ్గా జీవించడం నేర్చుకున్నారు. సో ఇలాగే ఎన్నో క్వాలిటీస్ ని కూడా సార్ ఆ రోజు క్లాస్ లో చెప్పడం జరిగింది. ప్రతి మనం ఏదైతే శత్రువు అనుకుంటున్నామో వాటన్నిటికీ సరైన సమయంలో ఉపయోగించడం అనేది ఉంటుంది. వాటిని అధిగమించడం కాదు, సరిగ్గా ఉపయోగించాలి. సో ఇది చెప్పడం జరిగింది. ఇంకో మాట ఏం చెప్పారంటే హింస అనేది ఉండకూడదు. హింస ఒకటే రాంగ్. ఇంకా ఇది కోపము, ఇవన్నీ గుణాలు ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు, కానీ హింస అనేది మాత్రం ఉండకూడదు. ఇంకో ప్రశ్న, నాయకుడు విశ్వనాయకుడు అవ్వాలంటే ఏం చేయాలంటే అతను ఆవు అవ్వాలి, అంటే మెడిటేటర్ అవ్వాలి. సో ఇక్కడ ఆవు కథ అంటే మెడిటేషనే. ఆ ప్రశ్నకు సమాధానం ధ్యానమే. ఒక బుద్ధుడు తనను తాను ఎలా తెలుసుకున్నాడు అంటే ధ్యానం ద్వారా. జీసస్ ఎలా అయ్యారంటే ధ్యానం ద్వారా. సో హిట్లర్ నాయకుడు కాదు, బుద్ధుడు, జీసస్ వీళ్ళు నాయకులు. సో ధ్యానం ద్వారానే నాయకులు అవుతారు. అక్కడ మరి ఉదాహరణకు ఓబయ్య సార్ ఉంటే మరి ఓబయ్య సార్ 70 లక్షల మందికి ధ్యానం నేర్పించారు. ఎక్కడికి వెళ్ళినా ఆయనకు ఆ గౌరవం ఎలా వచ్చింది అంటే ఆయన ఆ నాయకుడు ఎట్లా అయ్యగలిగారు అంటే ధ్యానం వలన.